ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఏ ఫ్రాంచైజీ ఓనర్ కూడా చెయ్యలేని ఒక అద్భుతమైన పనిని ప్రీతి జింటా చేయటం జరిగింది. అయితే అది కూడా పంజాబ్ జట్టు క్వాలిఫైర్ 1 మ్యాచ్ గెలిచిన తర్వాత, అంటే దానికి అర్హత సాధించిన తర్వాత డ్రెస్సింగ్ రూమ్లో సెలబ్రేషన్స్ చేసుకుంటున్న ఆటగాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇక ప్రీతి జింటా చెప్పిన పని చాలా గొప్పదని చెప్పుకోవాలి. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ప్రీతి జింటా ఏం చేసింది అంటే, తను పంజాబ్ జట్టుకి ఓనర్ మనందరికీ తెలిసిందే. కానీ అంతకన్నా ముందు తను ఒక బాలీవుడ్ సూపర్ స్టార్ హీరోయిన్, అది మనకు తెలిసిందే. కానీ ఇప్పుడు మనకి తెలియాల్సిన విషయం ఏంటి అంటే, ఆమె మన భారతదేశపు ఆర్మీ జవాన్లకి అలాగే వాళ్ళ పిల్లల కుటుంబాలకి ఏకంగా 1,10,00,000 రూపాయలు విరాళంగా ఇచ్చారు. అంతేకాకుండా ఇది కేవలం స్టార్టింగ్ దశ మాత్రమేనని, మన భారతదేశం పోరాటంలో ఎంతో గొప్ప గొప్ప ప్రదర్శన చాటిందని, అంటే ఎంతో గొప్ప త్యాగాన్ని, ఇంకా చెప్పాలి అంటే వీరత్వాన్ని చూపించిందని, ఇటువంటి సందర్భంలో ఖచ్చితంగా ఒక భారతదేశానికి సంబంధించిన నేను ఏదో ఒక రూపంలో హెల్ప్ చేయాలని ప్రీతి జింటా చెప్పుకొచ్చింది. అంతేకాకుండా ప్రీతి జింటా ఇంకా కోటి రూపాయలు మాత్రమే కాదని, ఏ సమయంలో అయినా ఎవరికైనా సరే ఎటువంటి ఆ సహాయం కావాలన్నా ఆర్మీ తరఫు నుంచి ఆర్మీ నుంచి కానీ లేకపోతే వేరే ఏదైనా కావాలన్నా కూడా నేను ఉన్నాను అని చెప్పేదానికి ఎటువంటి ఇది సందేహము లేదని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.